Hi guys, welcome back to my channel. ఇది సండే రోజు తీసిన మినీ బ్లాగ్ అనమాట. సో మేమైతే సండే రోజు తలకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసామండి. సో మమ్మీ అయితే తలకాయ కర్రీ చేసింది అన్నమాట. సండే రోజు బ్రెయిన్ వేసేసింది అందులోనే. సో అలా ఫ్రై చేసేసింది, కర్రీలాగా చేసేసింది. నెక్స్ట్ అయితే మటన్ కర్రీ కూడా చేసింది, కానీ నాకు వీడియో తీయడానికి అయితే కుదరలేదు గైస్. సో నేనైతే ఈ కర్రీ తలకాయ కర్రీ అయితే వీడియో అయితే చూపిస్తున్నాను వీడియోలో. సో కర్రీ కూడా చాలా ఎమ్మీగా వచ్చిందనమాట. సో ఇక్కడైతే పిల్లల కోసం అయితే ఎగ్స్ అయితే బాయిల్ బాయిల్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ పిల్లల టాయ్స్ కూడా అన్నీ సర్ది పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలు అసలు ఎంత సర్దినా అలా ఉంచారు కదా, వాళ్ళ టాయ్స్ అన్ని తీసేసి సాఫ్ట్ టాయ్స్ అన్ని ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నాను. సో అదే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇంకా బోలెడన్ని బొమ్మలు ఉన్నాయి కానీ అవన్నీ అయితే మేము వేరే సపరేట్ రూమ్లో పెట్టాము. ఇవైతే వీళ్ళకి ఇప్పుడు ప్రెసెంట్ ఆడుకోవడానికి అయితే పెట్టాము, కొన్ని కావాలని. సో అవైతే ఇక్కడైతే వైట్ రైస్ అయితే పెట్టాము. సో అదే చూపిస్తున్నాను. అన్ని స్మాల్ క్లిప్స్ అయితే తీసానండి. సో ఎక్కువగా వీడియో తీయడానికి కుదరలేదు. సో ఇదైతే మా ఇంట్లో ఉంటుంది పెట్ క్యాట్ అనమాట. సో నేను ఏమైనా ఫుడ్ పెడితే ఇక్కడే ఉంటుంది అనమాట. సో పెట్ క్యాట్ లాగా అయితే ఉంటుంది. మా పిల్లలు కూడా ఆడతారు దీంతో అని చెప్పేసి నేను కూడా చూపిస్తున్నాను అలా. సో నెక్స్ట్ అయితే ఇక్కడ మా బర్డ్స్ అయితే కూర్చొని చూస్తున్నాయి అనమాట. లవ్ బర్డ్స్ అండ్ కాక్టైల్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి, అరుస్తాయి, తింటవి, ఆడుకుంటావి అనమాట అవి. సో చూడండి ఎలా చూస్తున్నాయి వీడియో తీస్తుంటే. సో మాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది వాటిని చూస్తే. సో వాటి కోసం ఎంత రిస్క్ పడినా కూడా మాకు అసలు వాటిని చూస్తే కూడా అది ఏం అనిపించదు అనమాట. చూడండి, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను ఎంత బ్యూటిఫుల్గా కూర్చున్నాయని చెప్పేసి. సో ఇక్కడైతే సండే రోజు అయితే హైదరాబాద్లో ఫుల్ వర్షం అంటే వర్షం సడన్గా స్టార్ట్ అయిపోయింది గైస్. చూడండి అసలు ఫుల్ భారీ వర్షం లాగా పడింది అనమాట. ఒక వన్ అవర్ సేపు చాలా హెవీగా కొట్టింది వర్షం అయితే. సో చూడండి అసలు వర్షం ఎలా పడుతుందో అసలు. మా పిల్లలు అయితే ఒక్కటే ఆట అసలు, ఎంత చెప్పినా వినలేదు. వర్షం పడుతున్నంతసేపు తడిశారు. సో చూడండి మీకు చూపిస్తున్నా ఎంత హెవీగా పడిందంటే అసలు ఫ్లో అయిపోతుంది వాటర్ మొత్తం బయట అయితే, అంత హెవీగా పడింది అనమాట. సో చూడండి అసలు సండే అసలు మొత్తం రెయినీ రెయినీగా సూపర్గా గడిచిందనమాట. సో చూడండి ఎట్లా వెళ్తున్నాయి వాటర్ అయితే. సో ఇక్కడైతే నేనైతే వర్షం పడుతుంటే అయితే చూపిస్తున్నానండి. చూడండి ఎంత వాటర్ అయితే వచ్చినాయో, అసలు హెవీ రెయిన్ అనమాట సండే రోజు. సో మాకైతే అసలు పిల్లల్ని ఆపడం కుదరలేక అసలు అమ్మో చాలా రిస్క్ అంటే రిస్క్ అయిందనమాట. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత పిల్లలకైతే మళ్ళీ ఫ్రెష్గా స్నానాలు అయితే పోసాను అనమాట. సో చూడండి వాటర్ ఫ్లో అయితే ఎలా ఉందో అసలు, బయట ఫుల్ ఉంది చూడండి. అసలు పంప్ అది చూడండి పైన పైప్లో నుంచి కూడా ఫుల్ అంటే ఫుల్ హెవీ వాటర్ పడుతుండే. సో చూడండి స్టెప్స్ పైన కూడా వాటర్ హెవీగా వచ్చినాయి.
సో హెవీ రెయిన్ అనమాట. ఈ సమ్మర్లో మేలో వర్షాలు ఏంటో విచిత్రంగా కదా. సో చూడండి, అసలు ఫుల్ అంటే ఫుల్ అసలు తడిచిపోయింది మొత్తం ఇంటి ముందు మొత్తం కూడా. So one one and half hour అలా పడిపోయి నెక్స్ట్ అయితే అయిపోయిందండి. చూడండి ఎలా. సో ఇక్కడైతే సండే రోజు చపాతీ పిండి అయితే మమ్మీ కలుపుతుంది అనమాట, చపాతీ చేద్దామని చెప్పేసి. సో కర్రీలోకి బాగుంటుందని చెప్పేసి చపాతీ అయితే ఇక్కడ పిండి చేసేసి చపాతీలు అయితే తాల్చేసింది. సో నెక్స్ట్ అయితే ఇక చపాతీ కాల్ చేస్తుంది అనమాట. చపాతీ కూడా కాల్ చేశాక మేమైతే అందరం తినేసి అయితే ఇక పడుకున్నాం గాయస్, అంతే. So thank you guys, bye. Please do subscribe guys.